ఇదిగో ఏమండోయ్ మిమ్మల్నే, ఊరి గొప్పతనం ఏరు గొప్పతనం చెప్పుకుంటే తెలుస్తుందా ఏంటి? అయినా ఒక మాట అనేసుకుంటే పోలా. ఈ మధ్య యూట్యూబ్ ఓపెన్ చేస్తే మేము ఆ జిల్లా వాళ్ళం, ఈ జిల్లా వాళ్ళం, మా ఊర్లో ఇలా ఉంటుంది, మా ఊర్లో ఇలా ఉంటుంది అని చెప్తుంటే నాకు కూడా ఒక జిల్లా ఉంది కదా, దాని గురించి చెప్పేస్తే ఒక పని అయిపోతుందా అనిపించేసి ఇక ఇలా చేపల కూర అయితే స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. అన్నట్టు చేపలు అనగానే మీకు గుర్తొచ్చిన జిల్లా ఏంటో చెప్పేసేయండి కమెంట్ సెక్షన్లో. ఇవి జల్లలు బాగా శుభ్రంగా ఉప్పు నిమ్మకాయ వేసి కడిగి తీసుకొచ్చేసారు. ఇవి ఒక కేజీ అనమాట. ఇంకా దీనిలోకి కావాల్సినటివైతే టమాటాలు, ఎర్రగడ్డలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, మామిడికాయ. మామిడికాయ అయితే మరి ముఖ్యంగా చేపల పులుసులో అద్దరిపోతుందనమాట. ఇక చింతపండు పులుసు అయితే మనకి చేపలకు తగినట్లుగా, మన పులుపుకు తగినట్లుగా బాగా చిక్కగా కలిపి పెట్టేసుకొని మనం తీసుకున్న ఈ ఎర్రగడ్డలు, టమాటాలు అయితే సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు. అన్నట్టు మెంతులు ఎందుకు వేస్తారనుకుంటున్నారు? మనకి చేపల కూర వేడి చేయకుండా ఇంకా నీచు వాసన రాకుండా ఉండడానికి. అలాగే ఉల్లిపాయలు వేసేసుకొని దోరగా వేయించేసుకున్న తర్వాత అవి వేగుతూ ఉంటే ఇలా టమాటాలు సన్నగా తరిమి పెట్టేసుకోండి. అవి వేగిన తర్వాత చిటపటమనిపించేలా కరివేపాకు వేసేసి ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా అల్లం ముక్కలు, అల్లం ముక్కలు కూడా ఈ చేపల కూరలో నీచు వాసన్ని అణిచిపెట్టేస్తాయన్నమాట. అలాగే టమాటా ముక్కలు వేసేసుకొని బాగా మగ్గే వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు అవి మగ్గడానికి అనేసి మన రుచికి సరిపడినంతగా ఉప్పు వేసేసుకోండి. తర్వాత కాస్తంత పసుపు వేసేసుకొని సన్న ఫ్లేమ్లో మూత పెట్టేసామనుకోండి, ఒక ఐదు నిమిషాల్లో టమాటాలు అయితే మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత తీసేసి బాగా గుజ్జులాగా కలిపేసుకోండి గంటితోటే. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే అడుగు మాడిపోద్ది, తర్వాత మీ ఇష్టం. ఇప్పుడైతే మనకు కావాల్సినటువంటి కారము, ఉప్పు, పచ్చిమిర్చి, పసుపు, ధనియాల పొడి మీ రుచికి సరిపడినంతగా పులుపుకి తగినంతగా వేసేసుకొని అన్నీ బాగా నూనెలో బాగా వేయించేసుకోవాలి. ఇలా నూనెలో వేయించి చేయడం వల్ల మనకి చేపల కూర మూడు రోజులైనా పాడవదనమాట. ముఖ్యంగా మీకు ఒకటి చెప్పాలి, ఇందులో నేను వంకాయలు వేస్తాను, మీకు వేస్తారో లేదో నాకు తెలియదు. ఎంత బాగుంటుందంటే ఒకసారి చేసుకొని తిని చూస్తే మళ్ళీ ఇంకోసారి చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ మిశ్రమంలో కలిపెట్టుకున్న చింతపండు పులుసు పోసేసి ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అది కాస్తంత మరుగుతూ ఇలా బుడగలు వచ్చేటప్పుడు అయితే కొంచెం వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసుకొని తెళ్ళు వచ్చేటప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న వంకాయలను అయితే తీసుకొని నాలుగు దెబ్బలుగా మనం గుత్తొంకాయ కట్ చేసుకుంటాం చూడండి, అలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఉడుకుతున్న పులుసులో వేసేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. లేదంటే నల్లబడిపోయేసి చేదు వచ్చేస్తాయి వంకాయలు, తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి కలిపేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా జల్ల చేపలు, ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. పెద్దవైతే ముక్కలు కట్ చేసుకోండి, చిన్నవైతే అలాగే వేసేసుకోండి. ఒకేసారి గంట పెట్టాలి, అదే ఫస్ట్ టైం అనమాట. ఇలా మనం కదుపుతూనే కూర అంతా చేయాలి, అడుగు మాడకుండా మనకి ముక్కలు చెద.
ఇప్పుడైతే కూరని ఒక పదిహేను నిమిషాల పాటు కలిపేలా ఉడకనివ్వాలి. కలిపేలా ఉడకాలంటే హై ఫ్లేమ్లో పెట్టాలి కదా. హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మంట అడుగంటకుండా నేను ముందు చెప్పినట్టుగా దగ్గరుండి కదుపుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇప్పుడే మనం తెల్లపాయలు దంచినవి ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తాం. ఇక్కడ తెల్లపాయలు కూడా ఎందుకు వేస్తామంటే నీచు వాసనని అణిచిపెట్టి మనకి కూరకి మంచి సువాసన వచ్చేటట్టుగా చేస్తుందన్నమాట. ఇంక ఇలా పదిహేను నిమిషాలు కలిపేలా ఉడికిన తర్వాత మరో ఐదు నిమిషాలు చిన్న ఫ్లేమ్లోకి అంటే లో ఫ్లేమ్లోకి మార్చుకొని సన్న సెగ మీద ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కూర దగ్గరకు వచ్చింది అంటే పులుసు చిక్కగా వచ్చి నూనె ఇలా పైకి వచ్చినప్పుడు మనం ఉప్పుని ఒకసారి చెక్ చేసుకొని మనకి కూర చిక్కబడింది అనిపిస్తే ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, చాలకపోతే ఒక్కసారి మీకు కావాల్సినంత వేసుకొని మరొకసారి కదిపేసుకొని ఇప్పుడు కూరనైతే పక్కన దించి పెట్టేసుకోవాలి. పక్కన ఒక అరగంట వరకైనా ఉండాలి. ఎందుకు అలాగా అంటే మాత్రం చేపలకి మనం వేసిన మసాలాలు అంటే ఉప్పు, కారం, ఇంకా పులుపు పట్టాలి కదా, పడితేనే చేపల పులుసుకి అసలైన రుచి వస్తుంది. ఇవండి మా జిల్లా విశేషాలు. ఇప్పుడు ఈ కూర స్పెషల్ ఎలా ఉంటుందంటే వంకాయలు వేసి ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. నచ్చి మళ్ళీ రెండోసారి చేసుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. అన్నట్టు ఉంటానండి. తప్పకుండా మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.